Arjun Ambati మనందరికీ సీరియల్ యాక్టర్గానే కాదు, ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగుపెట్టి తన యాక్టివ్నెస్తో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. పెద్దగా నవ్వలేకపోయినా అందరినీ నవ్వించే పర్సనాలిటీగా మారుతున్నాడు. అయితే ఇక తన భార్య త్వరలోనే 12 బిడ్డకి జన్మనిచ్చేయబోతుంది. గత సీజన్లో రేవంత్కి ఏ విధంగా అయితే తన భార్య శ్రీమంతంతో హైలైట్ చేశారు, ఇప్పుడు అదే విధంగా బిగ్ బాస్ ఫుల్ ప్లానింగ్ అయితే చేసేసింది. తన భార్యని హౌస్ లోపలికి రప్పించడంతో పాటు కంటెస్టెంట్స్ మధ్యనే శ్రీమంతం ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ వచ్చేసారు. Father son emotion, wife and husband ఎమోషన్తో పాటు ఇప్పుడు ఏకంగా భార్య శ్రీమంతంలో హస్బెండ్ ఏ విధంగా ఎమోషనల్ అవుతారు అనేది కూడా ఎపిసోడ్లో అయితే ఫుల్గా వేసేయబోతున్నారు. బిగ్ బాస్ అన్ని రకాల ప్రయత్నాలు వేయడమే కాదు, ఈసారి అర్జున్ అంబాటికి ఇది ఒక ప్లస్ ఎపిసోడ్గా అయితే మారనుంది. ఎంతో చక్కగా కనిపిస్తున్న తన భార్యను చూసి కంటెస్టెంట్స్ సైతం ఫిదా అయిపోకుండా ఉండలేకపోయారు. అలానే ఎంతో స్ట్రాంగ్గా ఆట ఆడుతున్నారని, మీరు విన్నర్గా తిరిగి వస్తే అదే నాకు పెద్ద కానుక అంటూ ఎమోషనల్ అయింది తన భార్య కూడా.